C M D F founder pastor Ajay Babu మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిద్రపోయాడా? మణిపూర్లో దళిత క్రైస్తవులను చంపేసినప్పుడు, అమ్మాయిని అందరూ నగ్నంగా ఊరేగించినప్పుడు ఎక్కడకు వెళ్లావు? ఒరిస్సాలో క్రైస్తవ ఆడపిల్లలను ఆర్ఎస్ఎస్ బజరంగదల్ వాళ్లు నగ్నంగా తిప్పినప్పుడు ఏమయ్యావు? అప్పుడు సనాతన ధర్మం గుర్తు రాలేదా? నీకు ఓట్లు కోసమే హిందూ సనాతన ధర్మం కాని దేశంలో ఆడపిల్లలు ఏమైపోయినా నీకు అక్కరలేదు అని అన్నారు.
పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు కదా, ఏపీ డిప్యూటీ సీఎం, బంగ్లాదేశ్ లో జరుగుతున్న గొడవల గురించి ఎవరు మాట్లాడరు, పాత బస్తీలో నుంచి అందరూ బయటకు వచ్చి పాలస్తీనా గురించి మాట్లాడతారు కానీ అని అన్నాడే.
ఆ. సనాతన ధర్మం గురించి.
కళ్ళు పోయినాయా పవన్ కళ్యాణ్కి?
ఉమ్.
సొంత దేశం మణిపూర్ మన దేశంలో రాష్ట్రం కాదా? అక్కడ ఏం జరుగుతుందో పవన్ కళ్యాణ్కి తెలియదా?
ఉమ్.
ఆడబిడ్డలు నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగించిన రోజు బాగా దాగి పడుకున్నాడా ఫామ్ హౌస్ లో ఏమన్నా? ఏం మెలకు రాలేదా ఆ రోజు?
ఉమ్.
బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడులు జరిగాయంట, పోటుగాడికి ఇంత తిల్లేసింది పౌరుషం.
ఉమ్.
సొంత భారతదేశంలో అదే పిఠాపురంలో ఒక దళిత ఆడబిడ్డను తీసుకుని వెళ్ళి మానభంగం చేసి పడేస్తే కనీసం వెళ్ళి పరామర్శించిన మొహం కదేనా మాట్లాడుతున్నాడు.
ఉమ్.
Subscribe Siddham Studios. జై జగనన్న.